కేదార్నాథ్ పర్వతాల్లో నిశ్శబ్దం కూడా ఓం నమ శివాయ అని మ్రోగుతుంది. ఇది హిందూ భక్తులకు అత్యంత పుణ్యస్థానం. గౌరీకుండ్ నుంచి మెట్ల మార్గం ఉంటుంది. అక్కడి నుంచి మనం దగ్గర దగ్గరగా పదహారు కిలోమీటర్ల పాదయాత్ర చేయాలి. నడలేని వారు గుర్రం, డోలీ లేక హెలికాప్టర్ సదుపాయాలు కూడా కేదార్నాథ్కి ఉన్నాయి. గౌరీకుండ్ అనేది కేదార్నాథ్ ఆలయానికి మొదటి మెట్టు. ఇక్కడ నుంచి మనం ఇందాక చెప్పుకున్నట్టు పదహారు కిలోమీటర్ల పాదయాత్ర మొదలవుతుంది. ఇది మాతా పార్వతీదేవి శివుని కోసం ఇక్కడ తపస్సు చేశారని, అందుకే దీన్ని గౌరీకుండ్ అని అంటారు. ఈ కుండంలో ఉన్న నీరు చాలా పవిత్రం.
స్నానం చేసిన బాగానే
ఇక్కడ స్నానం చేస్తే పాపాలు పోతాయని ప్రతీక. ఇక్కడ నీళ్లు చాలా వేడిగా ఉంటాయి. మన శరీరానికి తగ్గట్టుగా ఆ నీరు యొక్క వేడి మారిపోతుంది. గౌరీకుండ్లో గౌరీదేవి ఆలయం ఉంది. ఇది చిన్నదైనప్పటికీ చాలా పవిత్ర స్థలంగా భావించబడుతుంది.
హర హర్ మహాదేవ్.
చాలామంది భక్తులు కేదార్నాథ్ వెళ్లే ముందు ఇక్కడ పూజ చేసి వెళ్ళడం శుభప్రదమని నమ్ముతారు.
గౌరీకుండ్ దారి.
అందుకే గౌరీకుండ్ అనేది కేదార్నాథ్ యాత్ర యొక్క ఆధ్యాత్మిక ద్వారం.
హర హర్ మహాదేవ్,
మేము మా బృందం రాత్రి సీతాపూర్లో బస చేసి ఏకుజామున రెండు గంటలకి సమయానికి లేచి మేము సోనప్రయాగ్ బయలుదేరాము. మాకు రాత్రి అక్కడ వెహికల్స్ దొరకకపోయేసరికి ఆ ఒకటి ఒకటిన్నర కిలోమీటర్లు నడుచుకుంటూనే సోనప్రయాగ్ వెళ్ళి, సోనప్రయాగ్ దగ్గర మనకి షేర్ ట్యాక్సీస్ దొరుకుతాయి. ఆ వెహికల్స్లో అందరం అక్కడ నుంచి ఆరు కిలోమీటర్లు గౌరీకుండ్ చేరుకున్నాం. సోనప్రయాగ్లో కూడా రిజిస్ట్రేషన్ అవి మనం చేయించుకోవాలి. అది ఆ మన
హర మహాదేవ్. ఇది గౌరీకుండ్. ఇక్కడ వేడి నీళ్ళు వస్తాయి.
సోనప్రయాగ్ దగ్గర మనం రిజిస్టర్ అయిన డాక్యుమెంట్ స్కాన్ చేసుకున్న తర్వాత అక్కడ నుంచి వెహికల్లో మనం గౌరీకుండ్ చేరుకుంటాం. గౌరీకుండ్ నుంచి కొంత దూరం మెట్లు ఎక్కిన తర్వాత అక్కడ నుంచి మనకి గుర్రాలు అనేది మొదలవుతాయి.
హర హర మహాదేవ్. జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయ్యాం కేదార్నాథ్కి. రష్ అయితే కొంచెం తక్కువే ఉంది కానీ కంటిన్యూస్గా రెయిన్ పడుతూనే ఉంది. మేబీ హార్సెస్ మీద ఇప్పుడు వెళ్ళి రిటర్న్ నడిచొద్దాం అని ప్లాను. ఎందుకంటే మన టైం షెడ్యూల్ టైట్గా ఉండటం వల్ల హార్సెస్ మీద ఒకవైపు ఒకవైపు నడిచి రావడానికి. So maybe four four and hours reach అయిపోతాం. ఒకళ్ళు నడిస్తే ten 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 eleven hours పడుతుంది అంతే. హర హర మహాదేవ్.
ఇది మన మెయిన్ చెక్ point.
Har Har Mahadev Shambho Shankara Har Har Shambho Shankara Har Mahadev Shambho Shankara Har Har Mahadev Har Har Mahadev Har Har Mahadev Shambho.
Night అవటంతో ఇక్కడ పెద్దగా మనకి ఏం చెకింగ్ జరగలేదు. కానీ యాక్చువల్గా అయితే జనరల్గా మనం registration and tourism care dot U K dot G O V dot ఇన్లో మనం ముందు రిజిస్టర్ అయిన documents అక్కడ స్కాన్ అయిన తర్వాత ఇక్కడ చూపించి మన ఆధార్ చూపించి ఇక్కడ నుంచి జనరల్గా హార్సెస్తో స్టార్ట్ అవుతారు.
Check point.
మాకు కొద్ది ముందే హార్సెస్తో స్టార్ట్ అయిపోయాం మనం. ఇప్పుడు మనం కేదార్ ట్రెక్కి అఫీషియల్గా ఈ గేట్ నుంచి కేదార్ ట్రెక్ స్టార్ట్ అయినట్టు. ఇక్కడ హార్సెస్ ఎక్కిన తర్వాత ప్రతి హార్స్కి ఒక గైడ్, దానికి ఒక ఐడి కార్డ్ కూడా ఉంటుంది. అంటే టూ హార్సెస్కి జనరల్గా ఒక గైడ్ ఉంటారు. ఆ గైడ్ తలకి ఐడి కార్డ్ మన మెడలో వేస్తారు. మనం గౌరీకుండ్ నుంచి నెక్స్ట్ చెక్ పాయింట్ జంగిల్ చెట్టి వరకు వెళ్తాము. అక్కడ నుంచి భీంబలి, అది ఇంకొక చెక్ పాయింట్. అంటే జంగిల్ చెట్టి నుంచి ఆల్మోస్ట్ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది భీంబలి. భీంబలి నుంచి మనం లించౌలి, అక్కడ ఇంకో చెక్ పాయింట్. అంటే ఇది మూడో చెక్ పాయింట్. భీంబలి నుంచి ఫోర్ కిలోమీటర్స్ దూరం ఉంటుంది అది. అక్కడి నుంచి మనం కేదార్నాథ్ ఆల్మోస్ట్ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. ఆ కేదార్నాథ్ బేస్ క్యాంప్ వెళ్ళిపోయిన తర్వాత టెంపుల్కి అక్కడ నుంచి వన్ కిలోమీటర్. ఈ బేస్ క్యాంప్ దగ్గరే మన హార్సెస్ అన్ని ఆపేస్తారు. అక్కడ నుంచి ఎవరైనా సరే కంపల్సరీ నడుచుకొని వెళ్ళాలి. నడలేని వారికి డోలీలు ఉంటాయి, ఆ డోలీలో వెళ్ళొచ్చు. మార్గం మొత్తం మార్గం మొత్తం అత్యద్భుతంగా ఉంటుంది. మందాకిని నది ప్రవాహం పక్కనే సాగుతుంది. ఆ నది శబ్దం మనకి ఎంతో ప్రశాంతతనిస్తుంది. పర్వతాలపై పొగమంచు తెల్లగా ఉంటుంది. ఎండ కిరణాలు పర్వతాలపై పడడంతో అద్భుతంగా కనిపిస్తుంది. ఎక్కడ చూసినా దేవు దేవుడి సృష్టి ఇంత అద్భుతంగా ఉందా అని అనిపిస్తుంది. దారంతా మనకు జలపాతాలు కనిపిస్తాయి. ఎంత అద్భుతంగా ఉంటుందనంటే ఆ జలపాత జలపాతాల చప్పుడు కూడా మనకి ఓం నమ శివాయ అంటున్నాయా అంటున్నట్టుగా కనిపిస్తుంది. నేను ఈ పంచకేదార్ యాత్రలోనే చూశాను, ఒక మనిషిని ఒక మనిషి ఎలా గ్రీట్ చేసుకుంటారంటే కేవలం ఒక హరహర మహాదేవ్ అన్న ఒక నామస్మరణతోనే మనిషి మనిషి మాట్లాడుకుంటారు. మార్గమంతా శివనామస్మరణ, జై జైలు. ఆ శబ్దం మనసులోనికి శాంతిని నింపుతుంది. అలసట ఉన్నా శివ దర్శనం కోసం భక్తులు ఉత్సాహంగా ఎందుకు సాగుతారో ఆ కేదార్నాథ్ దర్శనం అయిన తర్వాతే నాకు అర్థమైంది. హా, మళ్ళీ మనం వీడియోలోకి వస్తే ఈ కేదార్నాథ్ దర్శనానికి ఉత్తమ కాలం జనరల్గా ఇది మే నుంచి అక్టోబర్ మధ్యలో కేదార్నాథ్ దర్శించడానికి చాలా మంచి సమయం. అందులో సెప్టెంబర్లో అక్టోబర్లో అయితే మనకి జనాలు కొంచెం తక్కువ ఉండొచ్చు. అటు ఎండ ఉండదు, ఇటు పక్క మంచు కొంచెంగా వస్తూ ఉంటుంది. చాలా మంచి సమయం అని చెప్తారు. సెప్టెంబర్ వారం మధ్యలో కానీ ఆఖరిలోని మనకి జనాలు కూడా కొంచెం తక్కువగా ఉంటారు. కాబట్టి గుర్రాల రేట్లు కానీ అక్కడ రూముల రేట్లు కానీ మనకు కొంచెం తక్కువగానే ఉంటుంది. ప్రకృతి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. సో సెప్టెంబర్ అక్టోబర్లో వెళ్ళడం చాలా మంచిది. దేవ్ దీపావళి తర్వాత కేదార్నాథ్ యొక్క దర్శనాల్ని ఆపేస్తారు.
వాష్రూమ్ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ దగ్గర మనకి హెలీప్యాడ్ ఉంది. కేదార్లో హెలికాప్టర్ ఎవరైనా బుక్ చేసుకొని ఎక్కితే అంటే ఎమర్జెన్సీలో ఇక్కడ నుంచి తీసుకెళ్ళొచ్చు. ఏమైనా ఎమర్జెన్సీలో ఇక్కడ కూడా కొంచెం ల్యాండ్ అవ్వచ్చు. హెలీప్యాడ్ అరౌండ్ ఎనిమిది వేలు ఉంది ఆన్లైన్లో. లాస్ట్ డే ముందు అలా బుక్ చేసుకుంటే ఇరవై రెండు వేలు వరకు కూడా వెళ్ళింది. హార్సెస్ అయితే రెండు వేల ఐదు వందలు, రెండు వేలు, మూడు వేల వరకే ఉంది. అదే ఢోలీ ఒక్కరికి కూర్చోబెట్టి నలుగురు మోయాలంటే అది పదివేల దాకా ఉంది. ఒకే పర్సన్ కుర్చీలో కూర్చోబెట్టి మోయాలంటే అది బరువు బట్టి వాళ్ళ వెయిట్ రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు, మూడు వేల వరకు ఉంది. హర హర మహాదేవ్. దీపావళి తర్వాత రెండు రోజులు కేదార్నాథ్ ఆలయం మూసేస్తారు. ఆ రోజు శివలింగంపై ప్రత్యేక పూజలు, అర్చనలు చేసి ఆ తర్వాత భగవాన్ కేదార్నాథ్ ఉత్సవమూర్తిని కుక్తి మఠ్కి తీసుకొచ్చేస్తారు. ఈ పుణ్యక్షేత్రమైన కేదార్నాథ్కి మనం మూడు మార్గాలుగా చేరుకోవచ్చు. ఒకటి విమాన మార్గం, రైలు మార్గం, రెండోది రోడ్ అండ్ ట్రెక్కింగ్ మార్గం ద్వారా. విమానం విమాన మార్గం ద్వారా అయితే దగ్గరలో ఉన్న ఎయిర్పోర్ట్ డెహ్రాడూన్ ఎయిర్పోర్ట్ ఉంది, జాలీ గ్రాంట్ ఎయిర్పోర్ట్ అంటారు దాన్ని. అక్కడ నుంచి ట్యాక్సీ లేదా బస్సు ద్వారా మనం గౌరీకుండ్కు చేరుకోవచ్చు. గౌరీకుండ్ నుంచి యథావిధిగా మనం ట్రెక్కింగ్ కానీ గుర్రాలు లేక డోలీల్లో మనం కేదార్నాథ్ భగవంత్ భగవాన్ దగ్గరికి మనం చేరుకోవచ్చు. రైలు మార్గం వస్తే దగ్గరలో ఉన్న రైల్వే స్టేషను ఋషికేశ్ లేదా హరిద్వార్ రైల్వే స్టేషను. అక్కడ నుంచి రోడ్డు మార్గంగా మనం గౌరీకుండ్కు చేరుకోవచ్చు. రోడ్డు మార్గంలో అయితే చివరి పాయింట్ గౌరీకుండే. మనం వెహికల్స్లో గౌరీకుండ్ వరకు వెహికల్ వరకు వెళ్ళిపోవచ్చు. అక్కడ నుంచి మనం కంపల్సరీగా ట్రెక్కింగ్ ద్వారానే మనం కేదార్నాథ్కి చేరుకోవాలి. ఆల్మోస్ట్ దారి పొడిగినా మనం తినడానికి తాగడానికి మనకు అన్నీ దొరుకుతాయి, కానీ రేట్లే కొంచెం ఎక్కువగా ఉంటాయి. వాటర్ బాటిల్ వంద రూపాయలు అలా ఉంటుంది. ఇంకా పైకి వెళ్తే నూట యాభై, రెండు వందలు కూడా చెప్తారు, అంటే జనాలు బట్టి. చిన్న చిన్న ఫ్రూట్స్, చిన్న చిన్న బౌల్స్ కూడా నూట యాభై, రెండు వందలు ఉంటాయి. ఒక చిన్న కీరా ముక్క యాభై రూపాయల దాకా ఉంటుంది. అంటే పైకి వాళ్ళు తేవడమే చాలా కష్టం. అండ్ మన బట్ మనకు అన్నీ దొరుకుతాయి దారిలో. మనకి చోలే భటూరా దొరుకుతుంది, లేకపోతే పరాటా దొరుకుతుంది, అన్నీ అన్నీ మనకు దొరుకుతాయి దారిలో. మన గుర్రంతో పాటు మనకు తీసుకొస్తున్న వారు కూడా దారిలో మూడు ప్లేస్లో మనల్ని ఆపుతారు రెస్ట్ అని చెప్పి. ఆ ప్లేస్లో ఏదో ఒక ప్లేస్లో ఫుడ్ వాళ్ళకి మనమే పెట్టాల్సి ఉంటుంది. వాళ్ళు మన చేత అక్కడ బిల్లు కట్టిస్తారు. దానికి కూడా మనం ప్రిపేర్ అయ్యే మనం పైకి వెళ్ళాలి. ఆ తిన్నగా వెనక కనిపిస్తున్న మంచు పర్వతం మనం జనరల్గా కేదార్ గుడి కనిపించిన వెనకాల బ్యాక్డ్రాప్లో ఆ పర్వతమే కనిపిస్తుంది. మనకు లక్కీగా ఈ టైంకి ఆ కొండ కనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళిన తర్వాత కనిపిస్తుందో లేదో అనే వీడియోస్ అన్నీ తీసాం.
దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరే చూస్తారు కదా అసలు అది కనిపించిందో లేదో. చూడండి, ఇగో చూసారా ఇలా నలుగురు మోసుకొని వెళ్తున్నారే. ఇది దగ్గర దగ్గర పది నుంచి పదిహేను వేలు డిమాండ్ బట్టి ఉంటుంది. చాలా కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. నేను కూర్చోలేను గుర్రం మీద, లేకపోతే డోలీ మీద కూర్చోలేను అనుకుంటే దీన్ని డోలీ అంటారు, నలుగురు మోసేదాన్ని. దీన్ని నలుగురు చాలా కంఫర్టబుల్గా తీసుకొని వెళ్తారు. మనకు అసలు స్ట్రెయిన్ కూడా ఉండదు పైకి వెళ్ళి కిందకి రావడానికి. బట్ డబ్బులు మాత్రం కొంచెం ఎక్కువ అవుతాయి. బాగా వయసు అయిపోయిన వాళ్ళైతే మాత్రం అదే ప్రిఫర్ చేస్తారు. ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తుంది ఏంటంటే ఇక్కడితో గుర్రాలన్నీ ఆగిపోతాయి. మనం కావాలంటే కొంత దూరం నడిచి అలిసిపోయిన తర్వాత కూడా గుర్రాలు మధ్యలో కూడా ఎక్కొచ్చు. చాలా గుర్రాలు మనకి దారంతా ఉంటూనే ఉంటాయి. అక్కడ నుంచి రేటు మళ్ళీ మారుతుంది. మన కింద నుంచి రెండు వేల ఐదు వందలు, రెండు వేలు అయితే మధ్యలో నుంచి అయినప్పుడు వెయ్యి రూపాయలు, ఐదు వందలు కూడా తీసుకెళ్ళిపోతామని అంటారు అక్కడ. అంటే గుర్రాలు ఎక్కువ ఉండటంతో, అంటే నాన్ సీజన్ అంటే ఇప్పుడు సె- సెప్టెంబర్ ఆ టైంలోకి వచ్చేసరికి బాగా యాత్రికులు తక్కువ ఉంటారు కాబట్టి గుర్రాలు ఎక్కువ ఉంటాయి. చూసారు కదా ఎన్ని గుర్రాలు అంటే అన్ని గుర్రాలు ఉన్నాయి. ఈ గుర్రాలు మనకి మధ్యలో కూడా ఈజీగా దొరుకుతాయి, తక్కువ రేటుకే దొరుకుతాయి. హర హర మహాదేవ్. ఈ పాయింట్ వచ్చేసరికి ఇక్కడతో ఇంకా గుర్రం మనం దిగిపోవాల్సి ఉంటుంది. ఇదంతా ఉమ్, గుర్రాలన్నీ ఇక్కడతో నిలిచిపోతాయి. మళ్ళీ రిటర్న్ వచ్చినట్టు కూడా ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ నుంచే గుర్రం కిందకి రావాలి. ఒకవేళ ఎవరైనా ఇక్కడ నుంచి నేను ఇంకా ఇక్కడ నుంచి కూడా నడలేనని పరిస్థితి అయితే వాళ్ళకి మనుషులు మోసుకొని వెళ్ళిపోతారు. ఇందాక చూసారు కదా, నలుగురు డోలీ కానీ లేకపోతే సింగిల్ డోలీ ఉంటారు. తక్కువ బరువు ఉంటే మాత్రం అదో చూసారు కనిపిస్తుంది కదా, వీళ్ళు కూర్చున్నారు, అందులో మనిషిని కూర్చోబెట్టి వాళ్ళు మోసుకొని వెళ్ళిపోతారు. నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. వాళ్ళు ఎంత సేవ చేస్తున్నారంటే అంత సేవ చేస్తున్నారు. డబ్బుల విషయం పక్కన పెడితే మాత్రం యాత్రికులు కేదార్నాథ్ చేరుకోలేని వారందరికీ వీళ్ళే మనకి ఒక గుర్రం కానీ డోలీ కానీ వీళ్ళే మనల్ని ఆ శివుడి దగ్గరికి తీసుకువెళ్తున్నారు. అక్కడ నుంచి మనం ఇంకా నడుచుకుంటూ వెళ్ళాలి. మీకు మనకు కనిపిస్తుంది ఇదంతా కేదార్నాథ్ ఊరు. మనం ఇంకా ఆల్మోస్ట్ వచ్చాం. అదో కేదార్నాథ్ గోపురం. ఆ ఉండబట్టలేక దగ్గరికి వెళ్తానని తెలిసిన దూరం నుంచి కేదార్నాథ్ ఈ సౌండ్. ఇక్కడ హెలికాప్టర్ ఏదో విరిగిపోయి పడిపోయింది. ఆ మధ్యలో చాలా హెలికాప్టర్ యాక్సిడెంట్లు అయ్యాయి కదా, అలాంటిది ఇది టేక్ ఆఫ్ అవుతూ విరిగి పడిపోయిందంట అక్కడ ఉన్న షాప్ ఆయన చెప్పారు మనకి. ఇక్కడ నుంచి ఇంకా మనం ఇక్కడ నుంచి మన కేదార్నాథ్ మొదలైంది. ఇక్కడ నుంచి నడుచుకుంటూ మనం కేదార్నాథ్కి చేరుకుంటున్నాం. హరహర మహాదేవ్. ఆ కేదార్నాథ్ దర్శనం గురించి ఇంకా ఆగలేకపోతున్నాం. ఇక్కడ దగ్గరలో కూడా మళ్ళీ మనకు ఒక చెక్ పాయింట్ ఉంటుంది. ఈ చెక్ పాయింట్ దగ్గర మనం రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఏవైతే మన దగ్గర ఉన్నాయో ఆ చెక్ పాయింట్ దగ్గర మన డాక్యుమెంట్ని మళ్ళీ స్కాన్ చేసుకుంటే వీళ్ళు దర్శనానికి ఒక టికెట్ ఇస్తారు. ఈ టికెట్ తీసుకొని వెళ్ళి కేదార్నాథ్ దర్శనం మనం జనరల్గా చేసుకుంటాము. మీకు కనిపిస్తుంటుంది కదా ఇదే టికెట్. ఈ టికెట్తోనే మనం కేదార్నాథ్ ఆలయంలోకి లైన్లోకి వెళ్ళి ఈ టికెట్ చూపించి దర్శనంలోకి వెళ్తాం జనరల్గా. ఇదంతా కేదార్నాథ్ ఊరు. అంటే రెండు వేల పదమూడవ సంవత్సరంలో ఈ ఊరంతా కొట్టుకుపోయింది. హరహర మహాదేవ్. ఇప్పుడు మళ్ళీ దాన్ని కేదార్నాథ్ ఇది మనం చూడగలుగుతున్నామనంటే నిజంగా శివుడి యొక్క ఆశీస్సులే. రెండు వేల పదమూడులో మొత్తం ఇదంతా కొట్టుకుపోయింది. అప్పుడే భీమశిల అని భీమశిల వచ్చిందని నేను విన్నాను. ఇప్పుడు అది కూడా చూద్దాం మనం. ఇదంతా కేదార్నాథ్ ఊరు. చుట్టూ అన్ని షాపులు ఉంటాయి, ఇక్కడ కూడా హోటల్స్ ఉంటాయి. హరహర మహాదేవ్. అదిగో శివుడు ఆ గుడి యొక్క గోపురం మనకు కనిపిస్తుంది. ఆ తొందర ఎప్పుడు ఎప్పుడు తొందర తొందరగా దర్శనం చేస్తానని ఉంది. హర హర మహాదేవ్. ఇక్కడ మనం తెచ్చుకున్న బ్యాగ్లు ఏమైనా ఉంటే ఇక్కడ ఏదైనా ఒక రూమ్లో మనం రెంట్కి తీసుకోవచ్చు. Fifteen hundred to two thousand, two thousand five hundred అలా ఉంటుంది. మన లగేజ్ అంతా అందులో పెట్టి ఫ్రెష్ అవ్వాలంటే ఫ్రెష్ కూడా అవ్వచ్చు, లేదు లగేజ్ పెట్టి వచ్చేస్తా ఉంటే అక్కడ లగేజ్ పెట్టి వచ్చేసి దర్శనానికి మనం వెళ్ళిపోవచ్చు. ఇక్కడ జనరల్గానే పెద్ద లైన్స్ ఉంటాయి. పెద్ద క్యూ లైన్లో నిల్చొని మనం ఆ స్వామివారి దర్శనానికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఉన్న స్వామీజీలు బాబాలను చూస్తే నిజంగానే అంత చలిలో కూడా వాళ్ళు ఎలా ఉన్నారో చూడండి. అండ్ అదొక డిఫరెంట్ ఫీల్. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు కేదార్ దర్శనం చేయాల్సిందే. మీకు లెఫ్ట్లో మళ్ళీ మన వీడియోలోకి వచ్చేద్దాం. మన లెఫ్ట్లో చూస్తే చాలా పెద్ద లైన్ ఉంది. ఇగో ఇదే మెయిన్ ఎంట్రన్స్. అందులో నుంచే మనం స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. ఇలా ఆ శివుని యొక్క బొట్టు మనం పెట్టుకోవచ్చు. దీనికి కూడా వాళ్ళు ఎక్కువ ఏం ఛార్జ్ చేయరు, ట్వంటీ రూపీస్ అలా తీసుకుంటారు. టెన్ రూపీస్ ఇచ్చినా పెద్దగా ఏం అనరు, కానీ చాలామంది ఉంటారు. చక్కగా రెడీ అయిపోయిన తర్వాత ఇలా బొట్టు పెట్టుకొని స్వామివారి దర్శనానికి వెళ్ళడం ఆ ఫీలే చాలా చాలా డిఫరెంట్గా ఉంది. చాలామంది ఉంటారు అక్కడ, మనం ఎవరి దగ్గరైనా పెట్టించుకోవచ్చు. హర హర మహాదేవ్ అంటూ మనం ఉంటే వాళ్ళు మనల్ని నుదుటిన ఆ శివుని యొక్క రూపాన్ని మనకి పెడతారు వాళ్ళ బొట్టు. హర హర మహాదేవ శంభో శంకర, హర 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 మహాదేవ శంభో శంకర. చిన్న వయసులో ఉన్న ఒక అఘోరాన్ని మనం చూస్తున్నాం అక్కడ. అక్కడ ఆయన గాంజా తాగుతూ అంటే తన్ తన్మయంలో ఉన్నారు ఆయన. అంటే ఆయన్ని చూస్తే ఆ శివుడు చిన్న వయసులో ఇలా ఉండేవారేమో అంటే నా భావనది అలా అనిపించింది. ఇక్కడ ఇక్కడ ఎవరో యజ్ఞం కూడా చేస్తున్నారు అక్కడ. ఇది గుడికి ఎడం వైపు ఉంది. ఇక మనం గుడికి ఎడం వైపు ఉన్నాం మనం. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఎల్లో బ్యారిగేట్స్లో నుంచే గేట్స్ ఓపెన్ చేసి ఆ లోపలికి పంపించారు. విఐపిగా కన్నా విఐపీస్కి అలా పంపిస్తారంట జనరల్గా.
Hundred percent.
ఇది కేదార్నాథ్లో పవిత్ర గంగా జలం. ఈ జలాన్ని నెత్తి మీద చల్లుకొని మనం గుడిలోకి జనరల్గా వెళ్తారు. హర హర మహాదేవ్. మ్యాక్సిమం టైం లైన్లో నిల్చొని స్వామివారి మెయిన్ ఎంట్రన్స్లో నుంచి లోపలికి వెళ్ళి స్వామివారిని స్పర్శ దర్శనం చేసుకోవడమే చాలా చాలా మంచిది, ఉత్తమం. అండ్ అది ఎక్కువ టైం కూడా పట్టదు, లైన్ పెద్దగా ఉన్న ఫాస్ట్గానే అయిపోతుంది. ఒకవేళ మనం నిల్చోలేని పరిస్థితి అయితే అప్పుడు అక్కడ పండితులు ఉంటారు, వాళ్ళకి రెండు వేలు రెండు వేల ఐదు వందలు డబ్బులు ఇస్తే వాళ్ళు ఆ విఐపి గేట్స్ అని చూపించారు కదా, దాని నుంచి మెయిన్ ఎంట్రన్స్ వరకు తీసుకువెళ్తారు. అక్కడ నుంచి ఎవరైనా లోపలికి అలాగే వెళ్ళాల్సింది. అక్కడ నుంచి మనం లోపల అడుగు పెట్టగానే మనకి పంచపాండవులు, కుంతీదేవి యొక్క విగ్రహాలు ఉంటాయి. అవన్నీ దండం పెట్టుకొని లోపలికి వెళ్ళిన తర్వాత స్పర్శ దర్శనం చేయొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ పంచామృతాలు అక్కడ దొరుకుతాయి, నెయ్యి వెన్న ఇవన్నీ దొరుకుతాయి, పాలు పెరుగు అవన్నీ మనం మ్యాక్సిమం మనకి మెయిన్గా దొరికేవి ఏంటంటే నెయ్యి దొరుకుతుంది, తర్వాత ఏమో మనకి అక్కడ తేనె దొరుకుతుంది. మ్యాక్సిమం తేనె నెయ్యి వేయడానికి వాళ్ళు చాలా అలౌ చేస్తారు. అక్కడ ఒక యాభై రూపాయలు అక్కడ పండిట్జీకి ఇచ్చామని అనుకుంటే ఇవన్నీ మనం వేసుకొని తనివి తీరా స్వామిని అన్ని వైపుల నుంచి, అంటే స్వామి యొక్క ఐదు ముఖాలని మనం మన
తలతో స్ప స్పర్శించవచ్చు. స తత్పురుష ముఖాన, అఘోర ముఖాన, సజ్జోజాత్మక వామదేవ ముఖాన, ఈశాన్య ముఖాన, అలా అన్ని ముఖాలకి అన్ని వైపు నుంచి మన తల స్వామివారిని తాకించి మనం బయటికి రావచ్చు. ఆ ఒక్కసారి దర్శనం అయిన తర్వాత మనం ఇంత కష్టపడి పైకి వెళ్ళామా అన్న ఫీలింగే మనకు అసలు రాదు. ఎందుకంటే ఆ స్వామివారి దర్శనం అటువంటిది. హరహర మహాదేవ్ శంభో శంకర్ చూస్తున్నారు, రాస్తున్నారు కదా, మ్యాక్సిమం అది నెయ్యి రాస్తున్నారు మొత్తం లింగానికి అంతా. ఈ యొక్క అభిషేకం జలాలంతా వెనకాల ఒక ప్లేస్కి వస్తుంది, మీకు అది కూడా చూపిస్తాను. ఇది నందీశ్వరుడు, హరహర మహాదేవ్. ఇది కేదార్నాథ్ ఫ్రంట్ నుంచి చూస్తే ఇక్కడ అన్ని గంటలు ఉంటాయి. గంట చాలా హైట్గా ఉంటుంది. వీలైతే మాత్రం ఎగిరి గంటను కొట్టండి, ఆ శబ్దం చాలు మీకు ఎంతో ప్రశాంతతనిస్తుంది. ఇది మీకు ఇందాక చెప్పాను కదా, లోపల అభిషేకం జరిగిన జలాలన్నీ ఇక్కడ ఒక కన్నంలో నుంచి చూస్తున్నారు కదా, అందరూ పడుకొని ఉన్నారు. ఆ కన్నంలో నుంచి చాలా లోపలికి పడుకొని తీయాలి. మనకు పొట్టిగా ఉన్న వరకైతే అందదు, కొంచెం పొడుగు చేతులు ఉండాలి. లేకపోతే అక్కడ ఎవరైనా పొడుగు చేతులు అని బతిమాలితే వాళ్ళు ఇస్తారు మనకి. ఆ జలం స్వామివారి అభిషేకమైన జలం. ఈ జలాన్ని గాన మనం మన ఇంట్లో తీసుకొని పెట్టుకొని ఎవరికైనా ఒంట్లో బాగాలేనప్పుడు ఈ జలాన్ని కొంచెం వాడితే ఆ ఒంట్లో బాగాలేకపోవడం నుంచి బయటపడతామని అక్కడ ఉన్న వారు మనకు చెప్తున్నారు. అందుకే చాలామంది అక్కడ ఉన్న చిన్న చిన్న బాటిల్స్ కలెక్ట్ చేసుకొని వస్తారు. ఇప్పుడు మనకు కనిపిస్తుంది ఇదే భీమశిల. మీకు మనకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది అదంతా భీమశిల. రెండు వేల పదమూడులో వరదలు వస్తున్నప్పుడు మొత్తం అంతా కొట్టుకుపోయిన గుడికి ఏమీ కాకుండా ఈ యొక్క ఏదైతే ఈ పెద్ద రాయి ఉందో ఆ రాయ
ఇదే భీమశిల. రెండు వేల పదమూడులో వరదలు వచ్చినప్పుడు గుడిని కాపాడడానికి పైనుంచి ఎక్కడి నుంచో ఈ శిల దొర్లుకుంటూ వచ్చి ఈ గుడిని కాపాడింది. ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రకారం భీముడే ఈ భీ ఈ రో భీమశిల రూపంలో వచ్చి ఇక్కడ వెలిసి గుడిని కాపాడారని తెలుస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర్ భీమశిల.
జనరల్గా భీమశిల దగ్గరికి జనరల్గా ఆరోగ్యం చాలా బాగాలేని వాళ్ళందరూ, అంటే అక్కడ నేను చాలామందిని చూశాను, బాగాలేని వాళ్ళందరూ భీమశిల దగ్గర కూర్చొని కొంచెంసేపు ధ్యానం చేస్తున్నారు వాళ్ళ వాళ్ళ కోసం. ఇక్కడ ఇగో ఇలా స్వామీజీలు చాలామంది ఉంటారు. మనం ఏంలే మనకు తోచినంత ఎంత ఇచ్చినా వాళ్ళ యొక్క ఆశీర్వాదం మనకు వస్తుంది. ఆ కేదార్నాథ్లోనే వాళ్ళు అలా ఉండిపోతున్నారంటే ఏ జన్మ సుకృతమో వాళ్ళది. మనకిది మనకి ఇది ఎన్ని జన్మల సుకృతమో ఈ యొక్క కేదార్నాథ్ దర్శనం. ఇప్పుడు మీకు కనిపిస్తున్నవన్నీ భీమశిల కింద ఉన్న రకరకాల విగ్రహాలు. ఇవన్నిటికీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క పవర్ ఉందంట. అక్కడ అడగడానికి నాకు అంత సమయం దొరకలేదు. అయినా మీకోసం మీరు ఆ దర్శనం కూడా చేయాలని ఆ వాటన్నిటికీ ఇండివిజువల్గా ఫొటోస్ తీసి మీకు ఇక్కడ పెడుతున్నాను. మొత్తం భీమశిల కిందంతా విగ్రహాలు ఉంటాయి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్వామీజీ కూర్చొని ఉంటారు. మనం డబ్బులు ఎంతనే వేయొచ్చు, వేయకపోవచ్చు, బట్ వాళ్ళు బ్లెస్సింగ్స్ అయితే ఇస్తారు. వీరభద్రుడు అవ్వచ్చు, కాలభైరవుడు అవ్వచ్చు, రకరకాల విగ్రహాలు చాలా ఉన్నాయి. భీమశిలకు ఆనుకొని ఉంటే భీమశిల దగ్గర కొంచెంసేపు కూర్చొని మనం ధ్యానం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడితో ఇంకా అయిపోలేదు, ఇంకా మనం ముందుంది. మన శంకరాచార్యుల యొక్క దర్శనం చేసుకుందాము.
వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. హర హర మహాదేవ్. శంకరాచార్యులు శంకరాచార్యులు ఇక్కడి నుంచే ఆయన యొక్క సత్యదండాన్ని వదిలిపెట్టి స్వర్గలోకానికి వెళ్ళిపోయారు అని అంటారు.
హర హర శంకర జయ జయ
మా వరదలు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న శంకరాచార్యుల యొక్క సమాధి ఇక్కడ ఉండేది, అదంతా పోయిందంట. సో దాన్ని మళ్ళీ మా ఈ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ యొక్క శంకరాచార్యుల యొక్క విగ్రహాన్ని ఇక్కడ స్థాపించారు. ఇది లోపల శ్రీచక్రం పైన శంకరాచార్యులు ఉంటారు. ఇదే శంకరాచార్యులు ఇక్కడి నుంచి ఆయన యొక్క సత్యదండాన్ని వదిలి వెళ్ళారని ప్రతీక. ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత ఉన్నంత పీస్ఫుల్నెస్ ఇంకా నాకు ఎక్కడా అనిపించలేదు. ఎంత బాగుంటుందంటే అసలు వర్ణించలేను నేను. హర హర మహాదేవ్. సాక్షాత్తు ఈశ్వరుడే మన ధర్మాన్ని కాపాడడానికి ఈ నేల మీదకి వచ్చారు. ఎన్నో కథలు చదివాం. ఇలా డైరెక్ట్గా శంకరాచార్యుని చూస్తూ ఆయన సత్యదండాన్ని వదిలిన ప్లేస్కి వస్తానని నా జన్మలో అనుకోలేదు.
శంకర జయ జయ శంకర హర హర శంకర శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర
నిజంగానే దా శంకరాచార్యుల విగ్రహం చుట్టూ ఒక మూడు ప్రదక్షిణలు చేసి అక్కడున్న పండిట్జీకి ఒక ఇరవయో ముప్పై ఎంతో డబ్బులు ఇచ్చి అక్కడ ఒక రెండు నిమిషాలు కూర్చొని ధ్యానం చేసుకొని కుంటే మాత్రం నిజంగానే శంకరాచార్యులని మనం స్పర్శ ముట్టుకుంటున్నామా లేకపోతే ఆయన యొక్క గాలి మనకు తగులుతుందన్నట్టు అనిపిస్తుంది.
జయ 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 హర హర మహాదేవ్.
హర హర మహాదేవ్.
ఇది శంకరాచార్యుల వారి విగ్రహం. శంకరాచార్యులు ఇక్కడ నుంచి తన ఆయన యొక్క సత్యదండాన్ని వదిలిపెట్టి ఇక్కడ నుంచి ఆయన శివైక్యం పొందారు. హర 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 మహాదేవ్ శంభో శంకర.
శంకరాచార్యుల యొక్క దర్శనం అయిపోయిన తర్వాత మనం భైరవ మందిరానికి వెళ్ళడానికి, అది కూడా ఒక ట్రెక్కింగే.
పదండి.
అక్కడ నుంచి ఒక వన్ టూ కిలోమీటర్స్ దాకా ఉండొచ్చు. అంటే మనం గుడికి కుడివైపు నుంచి ఇందాక మనం చూసాం కదా విఐపి గేట్స్ అని చూసాం కదా, అక్కడ నుంచి ఒక దారి పైకి ఉంటుంది. అక్కడ కరెక్ట్గా ఎంట్రన్స్లోకి వెళ్ళేసరికి అక్కడ ఫ్రీ అన్నదానం కూడా చేస్తుంటారు. ఎవరైనా తినాలంటే అక్కడ తినొచ్చు. బా అక్కడ నుంచి అలా ట్రెక్కింగ్ చేసుకొని పైకి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి మనకు ఆల్మోస్ట్ ఒక ఏరియల్ వ్యూలో కేదార్నాథ్ మొత్తాన్ని చూడొచ్చు. జై భైరవ. చుట్టూ మంచు లేకపోతే మొత్తం కేదార్నాథ్ చాలా అద్భుతంగా కనిపిస్తుంది. కాలభైరవ దర్శనం. ఈయన ఇక్కడ క్షేత్రపాలకుడు. జై దేవరాజ సేవ్యమాన వానమాంఫ్రి పంకజం వాలి యజ్ఞసూత్రబిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజ. అదే కాలభైరవుడు ఇక్కడ కేదార్నాథ్ యొక్క క్షేత్రాన్ని క్షేత్రపాలకులుగా ఉన్నారు. ఇక్కడ ఇక్కడ నుంచి మనం చూస్తే చాలా అద్భుతం. Kedarnath hundred percent hundred percent Kedarnath దర్శనం చేసుకున్న వాళ్ళు ఈ కాలభైరవ దర్శనం చేసుకోవాల్సిందే. ఇక్కడ వచ్చిన వైబ్స్ ఇంకొక డిఫరెంట్ లెవెల్. హర హర మహాదేవ్ శంభో శంకర. మీరు ఈ పైనుంచి కొంతసేపు కూర్చొని ధ్యానం చేసుకుంటే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది కాలభైరవ యొక్క దర్శనం. ఇది మీరందరూ దర్శించుకోవాలని చాలా సమయం తీసుకొని మరి ఈ వీడియో అంతా రికార్డ్ చేశాను. లక్కీగా కొంచెం ఫాగ్ తగ్గింది. చూస్తున్నారు కదా మన
కేదార్నాథ్ యొక్క టెంపుల్ ఎంత అందంగా కనిపిస్తుందో ఇక్కడ నుంచి. చుట్టూ ప్రహరీ గోడ కట్టున్నారే, ఇంకొకసారి అలాంటి వరదలు వచ్చినా ప్రహరీ గోడ తగిలి అటు ఇటు డివైడ్ అయిపోతుందని, అంటే క్షేత్రాన్ని కాపాడడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. హర హర మహాదేవ్ శంభో శంకర, జై కాలభైరవ, జై కాలభైరవ, జై కాలభైరవ. మనకి ఇది కనిపించింది అది అఖండ జ్యోతి, భైరవ స్వామి దగ్గర ఉన్న అఖండ జ్యోతి. ఆ జ్యోతి దర్శనం చేసుకోండి. ఇక్కడ నుంచి కాలభైరవ స్వామికి నమస్కారం చేసుకుంటూ ఆ దూరంలో కనిపిస్తున్న ఆ కేదార్నాథ్ దర్శనం చేసుకుంటే చాలా చాలా మంచిదంట. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మనం మళ్ళీ ఆ వచ్చిన రూట్లోనే కిందకి వెళ్ళిపోవాలి. కిందకి వెళ్ళిపోయిన తర్వాత కిందకి స్టార్ట్ అయిపోవచ్చు. లేదు చాలామంది స్టార్ట్ అవ్వకుండా ఇక్కడే రూమ్స్ తీసుకొని రూమ్స్లో కూడా ఉండొచ్చు. ఉండి నైట్ కేదార్నాథ్ యొక్క క్షేత్రంలో పడుకున్నాము, అంతకన్నా అదృష్టం ఇంకేముంటుంది. అది అయిన తర్వాత నీకు మరుసటి రోజు పొద్దున్న శివుని యొక్క దర్శనం చేసుకొని మళ్ళీ వెళ్ళొచ్చు. ఈవినింగ్ హారతి ఇంకా అద్భుతంగా ఉంటుందంట. మీకు ఆ వీడియో ఇప్పుడు నేను పెట్టబోతున్నాను చూడండి. కనిపిస్తున్నాయనే కేదార్నాథ్ యొక్క ప్రథమ పూజారి. హర హర మహాదేవ శంభో శంకర, మహాదేవ శంభో శంకర. మాతో పాటు వచ్చిన మా స్నేహితుడు విజయవాడలో వేద పాఠశాల చదువుకున్న ఆయన మాటల్లో కేదార్నాథ్ గురించి విందాం.
హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. కేదారనాథ స్వామి ఆలయానికి చేరుకున్నాం. కాశీ, అరుణాచలం ఇటువంటి క్షేత్రాల్లో ఏదైతే పరమేశ్వరుడికి సంబంధించినటువంటి ఆధ్యాత్మిక భావన అణువణువున నిండుతుందో అటువంటి క్షేత్రాలలానే మన శరీరం అంతా కూడా ఆధ్యాత్మికత నింపేటువంటి క్షేత్రం ఈ కేదారనాథ క్షేత్రం. మనం గత కొద్ది రోజులుగా చెప్పుకుంటున్నట్టుగా పాండవుల దగ్గర నుంచి గోరూపంలో తప్పించుకుంటున్నటువంటి పరమేశ్వరుడు ఐదు భాగాలుగా విభజించబడ్డాడు. ఆ ఐదు భాగాల్లో గోపుచ్చ భాగం అంటే పృష్ఠభాగం ఇక్కడ కేదారనాథ లింగంగా ఏర్పడింది. అంతేకాకుండా ఆ వెనకాల మీకు కనిపిస్తున్నటువంటి రుద్రశిల రెండు చాలా ప్రాముఖ్యమైనటువంటిది. రెండు వేల పదకొండు పదమూడు ఆ ప్రాంతంలో ఇక్కడ చాలా వరదలు ఏర్పడ్డాయి. ఆ వరదలు ఏర్పడ్డప్పుడు ఇక్కడ స్వామివారి ఆలయానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆ రుద్రశిల కాపాడింది. అంతేకాకుండా శంకరాచార్యుల వారు ఇక్కడే పరమపదించారని కూడా చెప్తూ ఉంటారు. దానికి ప్రతీతిగా ఇక్కడ శంకరాచార్యుల వారికి ఒక మందిరం ఏర్పాటు చేశారు. ఆ మందిరంలో శంకర దండం కూడా ఉంటుంది. అంతేకాకుండా ఈ మందిరంలో శంకరాచార్యుల వారు ఏ విధంగా ఉంటారంటే చుట్టూ శ్రీచక్ర యంత్రం ఉండి మధ్యలో శంకరాచార్యుల వారు ఉంటారు. అటువంటి వైశిష్ట్యతను మనం ఎక్కడా కూడా చూడం. అటువంటి ప్రాముఖ్యతను ఈ క్షేత్రం సంతరించుకుంది.
అలాగే ఈ పం కేదార్నాథ్కి వస్తే ఇది పంచకేదార్లో ఒకటి, చార్ధాముల్లో ఒకటి, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. హరహర మహాదేవ్ శంభో శంకర. దివాళీ అయిపోయిన తర్వాత రెండవ రోజు కేదార్నాథ్ మూసివేయటం మనం ఇప్పుడు చూస్తున్నాము. అది అక్కడ మూసివేసేసిన తర్వాత అక్కడ నుంచి దాన్ని కింద ఉన్న ఉక్తి మఠకి ఉత్సవ విగ్రహాన్ని తీసుకువెళ్ళిపోతారు.
ఉత్సవ విగ్రహాన్ని ఉక్తిమఠ్కి తీసుకువెళ్తున్న సన్నివేశం ఇది. ఇంత విశిష్టత కలిగిన కేదార్నాథ్కి నేను వెళ్ళటం నా ఎన్నో జన్మలో అదృష్టంగా భావిస్తున్నాను. నేను కూడా వెళ్ళలేని వారికి వీడియో త్రూ కేదార్నాథ్ యొక్క దర్శనాన్ని కలిగించానని భావిస్తున్నాను. వీలైతే మాత్రం ప్రతి ఒక్కరూ కేదార్నాథ్ దర్శనం చేసుకోండి. ఆ దర్శనం తర్వాత మీకు అర్థమవుతుంది కేదార్నాథ్ దర్శనం ఎంత ముఖ్యమో. రిటర్న్ వస్తున్నప్పుడు దారి పొడవునా ఎన్ని వాటర్ ఫాల్స్, కొండ మొత్తం అంటే రిటర్న్ వచ్చినప్పుడు కొంచెం అంటే క్లైమేట్ వెంట వెంటనే చేంజ్ అయిపోతుంటుంది. ఒకసారి మీకు ఫుల్ ఫాగ్లో ఉంటుంది, ఒకసారి మొత్తం క్లియర్గా ఉంటుంది. సో మన అస్సలు కేదార్నాథ్ యొక్క టెంపరేచర్ని కానీ క్లైమేట్ని కానీ మనం గెస్ చేయలేం. అప్పటికప్పుడే వర్షం పడుతుంది, అప్పటికప్పుడే ఎండగా ఉంటుంది. కాబట్టి మీరు అన్నీ ఎంజాయ్ చేయొచ్చు. ప్రకృతిని ప్రేమించిన వారు మాత్రం hundred percent two hundred percent Kedarnath వెళ్ళాల్సిందే. అక్కడ ఈ కేదార్నాథ్ యొక్క అందాలన్నీ చూడాల్సిందే. హర హర మహాదేవ్. ఇది కేదార్నాథ్ ఫ్లైట్లో నుంచి ఎవరైనా వెళ్తే కేదార్నాథ్ వ్యూ ఇలా ఉంటుంది. అంటే హెలికాప్టర్లో నుంచి కింద నుంచి బయలుదేరి హెలికాప్టర్ నుంచి కేదార్నాథ్ చేరుకోవచ్చు. అది అరగంట నుంచి నలభై ఐదు నిమిషాల ప్రయాణం ఉంటుంది. డైరెక్ట్గా కింద నుంచి హెలికాప్టర్లో మన కేదార్నాథ్ మీకు కొన్ని హెలిప్యాడ్స్ చూపించాను కదా, కొన్నిసార్లు సగం నుంచి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది కింద నుంచి వస్తున్న వారి వీడియో. ఇక్కడ నుంచి ఏరియల్ వ్యూలో కేదార్నాథ్ చూడడానికి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కింద నుంచి వస్తే మీకు ఇందాక చెప్పినట్టు ఎనిమిది వేల నుంచి ఒకళ్ళ పీక్ టైం అయితే నెక్స్ట్ రోజుకి ముందు రోజు బుక్ చేసుకుంటే ఇరవై రెండు వేల వరకు కూడా రేట్ ఉంది. అది బుకింగ్ ఆన్లైన్లోనే ఉంటుంది. ఆన్లైన్లో బుక్ చేసుకొని మన హెలికాప్టర్ ఎక్కవలసి ఉంటుంది. ఈ వ్యూస్ ఒకసారి చూడండి. ట్రెక్ చేస్తున్నప్పుడు ముఖ్యంగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో మనం చాలా తక్కువ లగేజ్ తీసుకువెళ్ళాలి. వీలైతే రెండు చేతుల్లో స్టిక్స్ పట్టుకుంటే మంచిది. అక్కడ ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు మనకు అక్కడ స్టిక్స్ కూడా దొరికేస్తాయి. అండ్ ప్రాపర్ షూస్ అయితే కంపల్సరీగా ఉండాలి, ఎందుకంటే చాలా కంఫర్టబుల్ ఉంటుంది. వీలైతే ఒక రెయిన్ కిట్ కూడా మీరు బ్యాగ్లో వేసుకోండి, షూ ఏమైనా డ్యామేజ్ అయినా టెంపరీగా అతికించుకోవడానికి. ఇప్పుడు మనం చూస్తుంది బద్రీనాథ్. దివాళీ అయిపోయిన తర్వాత కింద ఉక్తిమఠకి షిఫ్ట్ చేస్తున్న ముందు పైన అంటే క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామికి పూజ ఇది. ఇక్కడ పూజ చేసిన తర్వాత స్వామివారిని కిందకి మూవ్ చేసేస్తారు. జై కాలభైరవ. దివాళీ టైంలో కేదార్నాథ్లో దివాళీ సంబరాలు ఇలా ఉంటాయి.
హర హర మహాదేవ శంభో శంకర. ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హర హర మహాదేవ్ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ గురుభ్యో నమః.